ఇచ్చారు అని ఇక్కడ ఇంటి ముందు పెట్టారు.
ఉమ్.
ఈరోజు ఇంటిలో మేము ఇవన్నీ చేస్తాము అంటే మేము అడ్డుపడితే వాళ్ళు వెనకాల మీరు మాకు ఇటు సైడ్ రోడ్ ఉంది, ఇంటికి వెళ్ళడానికి రావడానికి రోడ్ ఉంది, మీరు ఈ ఫ్లాట్ దీన్ని ఇంట్లో వేయడానికి వీలు లేదంటే మీరు ఎలా తిరుగుతారో నేను చూస్తాను అని అక్కడ బండలు పాతడానికి వెళ్ళారు.
ఉమ్. ఉమ్. ఎక్కడ రండి చూపిస్తానని చెప్పు.
రండి ఇక్కడ మార్నింగ్ మీరు రోడ్కి అడ్డంగా మీరు ఎలా వెళ్తారు అని చేసి, యాక్చువల్లీ ఇది వేరే ఫ్లాట్, మా డాడీ కొనుక్కుంటాను అని చెప్పి రోడ్గా వేసుకున్నాం మేము ఆయనతో మాట్లాడేసి.
ఇది రోడ్డా ఇది? ఆ.
మీరు రోడ్ ఎలా తిరుగుతారు నేను చూస్తాను, ఈరోజు అడ్డం ఆ బండలు వేయాలి అని అనుకున్నాను.
ఉమ్.
నేను దాన్ని బట్టి ఎస్ఐ సార్కి కాల్ చేశాను. కానిస్టేబుల్ని అతను ముని ఆయన కాల్ చేసి భయపెడుతున్నారు, మీరు ఇక్కడ నుంచి పని చేయకుండా వెళ్ళిపోండి, అది మాకు సంబంధించిన మ్యాటర్ అనేసి.
ఎవరికి? కానిస్టేబుల్కి భయపడు.
కానిస్టేబుల్కే భయపెట్టించారు. వాళ్ళు కూడా అన్నారు, ఏమిది మేము వాళ్ళు మీరేం మాకు బంధువులు కాదు
వాళ్ళే మాకు బంధువులు కాదు, మీరేమి శత్రువులు కాదు, మాకు ఇక్కడ రక్షణ కోసం వచ్చినాం మేము, ఇక్కడ గలాట జరుగుతుందని, ఇంట్లో జెంట్స్ లేరని అని చెప్పారు సార్ వాళ్ళు.
అంటే కూడా పదే పదే ఆ కానిస్టేబుల్ సార్ వాళ్ళకి కాల్స్ కాల్స్ మీద కాల్స్ చేపిస్తున్నారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి, మేము చేసే పని మేము చేస్తాము అనేసి.
ఉమ్. ఎమ్మెల్యే గారు ఏం చెప్పి పోలేదా? మీరు అడగలేదా ఏమన్నా దీని?
ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళలేదు వెళ్ళలేదు.
వెళ్ళలేదా?
మేము చెప్పాం సార్ అక్కడికి, ఇది సివిల్ కేసు కాబట్టి ఫాదర్ ఉన్నప్పుడు రండి, మాకు సంబంధం లేదు, ఇంట్లో లేడీస్ ఒకటే ఉంటాము అంటే కూడా వినకుండా చెప్పిన ప్రతిసారి వచ్చినప్పుడు టెన్ టెన్ మెంబర్స్ బాయ్స్ వస్తున్నారు, అది తాగేసి వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మొన్న అయితే
మేము అప్పటికి కూడా అన్నాం సార్, ఎమ్మెల్యే సార్ ఎంత మంచోడు, ఆయన ఊరు బాగు చేయడానికి వచ్చినాడు, ఇట్లాంటివంతా చేయడానికి రాలేదు, ఆయన పైన ఎందుకు బురద జల్లుతున్నారు, ఆయన మంచోడు, ఆయన పేరు ఎందుకు చెప్తున్నారు అంటే, లేదు ఆయననే పంపించినాడు, ఆయన పిఏ మాట్లాడుతున్నాడు అని ఆయన ఎస్ఐ సార్ని కూడా బెదిరించాడు సార్.
ఆయన వచ్చేసి ఇప్పుడు
ఎంత అమ్మినారమ్మా అప్పుడు
టెన్ ల్యాక్స్ అమ్మినాం, నాలుగు సెంట్లు నాలుగు సెంట్లు
మొత్తం? పో ఎన్ని సెంట్లు? నాలుగు సెంట్లు. ఓకే. త- తర్వాత డబ్బులు మీరు తీసుకునేసినారా? సెవెన్ ల్యాక్స్
గవర్నమెంట్ అయిపోయాక ఆయన ఇప్పుడు వచ్చి నాకు ల్యాండ్ వద్దు డబ్బులు ఇవ్వు అంటే మేము టూ ల్యాక్స్ ఇచ్చాము,
ల్యాండ్ కాదు, రిజిస్టర్ ఆమె మీద అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని తీసి ఆయన వద్దంటున్నాడు ఇప్పుడు.
అయిపోయింది, ఆయన మీద అయిపోయింది. వద్దంటున్నాడు, ఏమో అది మాకు తెలీదు.
ఎందుకు వద్దంటున్నాడు?
గవర్నమెంట్ చేంజ్ అయ్యాక వచ్చారు, ఇంతకుముందు ఏం లేదు, గవర్నమెంట్ చేంజ్ అయినాక వచ్చి ల్యాండ్ వద్దు మా డబ్బులు మాకు
ఉమ్.
మాకు తెలియకుండా వేరే వాళ్ళకి అమ్మినాడు
ఇవ్వు అంటున్నాడు.
ఉమ్.
సరే అని మేము అక్కడికి టూ ల్యాక్స్ ఇచ్చి మిగతాది కొద్దిగా టైం ఇవ్వండి ఇస్తాము అంటే లేదు మాకు అవసరం లేదు అని ఆల్రెడీ వేరే వాళ్ళకి అమ్మినాను అని అంటున్నాడు.
ఉమ్.
అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలీదు.
ఉమ్.
కానీ ఆ మధ్యలో అమ్మిన అతను ఇబ్రాహిం రాకుండా వేరే వాళ్ళు వచ్చి మూడో పార్టీ థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చేసి వాళ్ళు వచ్చి మాది ఇది ల్యాండ్ మాకు ఇబ్రాహిం అమ్మినాడు అని
ఉమ్.
తాగేస్తారు
తాగి వచ్చి గొడవలు చేస్తున్నారు. మేము ఆ థర్డ్ పర్సన్స్తో కూడా చెప్తున్నాము, మీరు వస్తే ఇబ్రాహింని పిలుచుకురండి డైరెక్ట్గా అని చెప్తే ఇబ్రాహిం రాడు ఇక్కడ, మేమంతా పార్థి సారథి మనుషులు అని మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఏం సార్ అలాంటి వారు కాదని నేను అనుకుంటున్నాను.
సార్, అలాంటి ఆయన కాదు.
మీరు దీనికి ఎలాగైనా రెస్పాన్స్ అయ్యి మాకు న్యాయం అవ్వాలి అని కోరుకుంటున్నాను.
ఆయనే న్యాయం చేయాలా.
ఆ రెండు లక్షలు ఇచ్చిన తర్వాత ఏమైనా రాసుకున్నారా మీరు వాళ్ళతో?
లేదు సార్, నమ్మకం
రాసుకోలేదు, కానీ వాళ్ళు మా చాంద్ బాషా అని వీళ్ళ రిలేటివ్స్, వీళ్ళే వీళ్ళ అన్న తమ్ముళ్ళు ఒక ఫోర్ మెంబర్స్ సాక్ష్యం ఉన్నారు.
ఆ, ఆ. చెప్పండి ఆయనకి ఏంటి, ఏం ఎట్లా జరిగింది, ఏమో
నమ్మకంతోనే ఇచ్చాము. కానీ ఇప్పుడు
ఏమైనా కరెక్టా వాళ్ళు చెప్పినట్టు?
కరెక్ట్ కరెక్ట్.
మళ్ళీ అన్యాయం జరిగిందా వాళ్ళకి ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు అన్యాయం జరిగిందంటే వాళ్ళు రెడీ చేయాల్సింది.
ఎవరు
ఇబ్రాహిం రావాలి, ఇబ్రాహిం వచ్చి కూర్చొని మాట్లాడుకోవాల్సింది లేదు.
ఇబ్రాహీం రా అంటే కూడా మేము ఎక్కడికి రాము అంటున్నాడు. ఏమన్నా మాట్లాడితే నాకు పార్థసారథి తెలుసు, ఎమ్మెల్యే పిఏ తెలుసు అని పిఏ డైలీ కాల్ చేసి మాకు ఫుల్ టార్చర్ అయిపోయింది మాకు ఇంట్లో
పిఏ తెలుసు.
పేరేమో ఆయన పేరు?
అసలు. ముని అంట ఆయన ఇంటి దగ్గరికి మనుషుల్ని పది పది మందిని తాగి పంపిస్తున్నాడు.
ఆహా. ఆయన ఉమ్,
ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు ఎలా అంటే అలా మిస్బిహేవ్ చేస్తున్నారు. ఇంట్లో బాయ్స్ ఉండరు, ఏముండరు.
ఆ.
ఇలా మిస్బిహేవ్ చేయడం పద్ధతి కాదు.
మేము ఊరుకు దూరంలో ఉంటాము,
అందులో మా ఇంటి చుట్టుపక్కల ఏవి ఇల్లులు కూడా సరిగ్గా లేవు.
అవి ఇల్లు కూడా లేవు.
ఎంతమంది ఉన్నారు మీ సిస్టర్స్ మీరు?
నేను ఒక సిస్టరు, మా మదర్, గ్రాండ్ మదర్, మా అవ్వ ఉంటారు, మా తాత ఉంటారు.
ఆహా.
ఎవరు మా డాడీ తప్ప పెద్దవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు సడన్ గా వాళ్ళ ఇంటి మీద దాడికి వచ్చినా మేము ఏం చేయగలము?
ఆ.
మేము వద్దంటే కూడా మేము బండలు పాతే తీరుతాము అనేసి ఈ రోజు అయితే కొద్దిగా డ్యామేజ్ చేసినారు.
ఉమ్.
అయింది అయితే కూడా రాలే, ఈరోజు వచ్చినారు.
కాదు, మీరు ఈ ప్లాట్ అమ్మేసినారంట కదా వేరే వాళ్ళకి, ఇబ్రాహిం ఇబ్రాహిం అనే వ్యక్తికి మీరు అమ్మేసినారంట కదా.
లేదు, ఏం అమ్మలేదు అన్న. అవునవును, అవును.
మళ్ళీ అమ్మిన తర్వాత మళ్ళీ ఖాళీ చేయాలి కదా, మళ్ళీ మీరు ఖాళీ చేయాలి కదా, మళ్ళీ ఖాళీ చేయకుండా మళ్ళీ అడ్డపడుతున్నారు కదా మీరు.
కాదు. అంటే ఫ్లాట్ వద్దు, మాకు అమౌంటే కావాలని చెప్పినారు వాళ్ళు. అందుకే అమౌంట్ అమౌంట్ ఇప్పించుకున్నాడు ఆల్రెడీ కొంచెము.
ఎంత
అంటే టూ వరకు ఇప్పించుకున్నాడు అన్న, టూ వరకు ఇప్పించుకున్నాడు.
రెండు లక్షల వరకు,
టూ అంటే ఎట్లా ఎంత?
అంటే రెండు లక్షలు రెండు లక్షలు
రెండు లక్షలను
అట్లా మీరు ఇచ్చినారా?
ఇప్పించుకున్నాడు. నాన్న ఇచ్చినాడు.
ఆ, ఎవరికి రాసుకున్నారా ఏమైనా?
అది ఇబ్రాహిం అనే అతను. ఏ లేదన్న, రాసుకోలేదు, నమ్మకం
నమ్మకం
ఎందుకు రాసుకోవాలి కదా ఏమైనా డబ్బు అమౌంట్ ఇస్తే కూడా.
లేదన్న. అంటే మాకు చాందుకు వాళ్ళు తెలిసిన, అంటే మా డ్రైవర్ అని వస్తుండు,
ఛాన్స్.
ఆ,
అతను వాళ్ళ సొంత మామ అల్లుడు అవుతారు వాళ్ళు. వాళ్ళు అందుకోసమని అట్లా ఇప్పించినారు కానీ రాసుకోలేదు.
రాసుకోలేదా? ఎ- ఎంత కావాలి రిటర్న్ మళ్ళీ వాపస్ ఎంత ఇవ్వమన్నాడా? అంత పది లక్షలు
అన్ పది లక్షలు పేమెంట్ చేయమన్నాడు.
మీరు పది లక్షలకి రిజిస్టర్ వాళ్ళకి అమ్మినారు కదా ఇబ్రాహీంకి, మళ్ళీ రిటర్న్గా డబ్బులు పది లక్షలు ఇవ్వమన్నాడు, ఇంకా ఎక్కువ ఇవ్వమన్నాడు అతన్ని?
అవును, పది పది లక్షలే అన్నాడు అన్న.
మా
పది
ఆ,
మాట్లాడిన పది లక్షలు
పది లక్షలు అని మాట్లాడినారు.
ఆహా.
మళ్ళీ అంటే ఆల్రెడీ టూ ఇప్పించుకునేటప్పుడు మాట్లాడినారు అన్నమాట. ఇప్పించుకొని టూ
ఈ రెండు లక్షలు ఇచ్చి ఎన్ని రోజులే
సంవత్సరంలో
సంవత్సరంన్నర అయింటుంది అన్న.
మరి అంత లేట్ ఎందుకు చేసినారు మీరు అంత?
వాళ్ళు ఎలక్షన్ అయినాక ఆయన వస్తున్నాడు.
వాళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాట్లాడతామని చెప్పినారు అన్నమాట
ఎవరు?
ఆయన
ఇబ్రాహిం వాళ్ళు.
ఆహా.
తర్వాత కూర్చొని మాట్లాడితే ఎలక్షన్ అయిపోయినాక మాట్లాడదాము, అంతవరకు ఏం లేదు, ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పినాము.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయా కదా, ఎలక్షన్ అయిపోయా కదా మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
ఎలక్షన్స్ అయిపోయినాయి అన్న, ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మాట్లాడతామంటే వాళ్ళు వచ్చి మాకు ల్యాండే అది ఇది అని కొట్లాట చేస్తున్నారు.
డైరెక్ట్.
ల్యాండ్ ఏమంటే
అంటే ల్యాండే కావాలా, ఇప్పుడు అమౌంట్ లేదు, అమౌంట్ వద్దని ఇప్పుడు కొట్లాట చేస్తున్నారు.
మీ ఆ రెండు లక్షలు ఇచ్చింది ఎట్లా మళ్ళీ అది
అదే అది అడిగితే లేదు నేను తీసుకోలేదని చెప్తున్నాడు అన్న. ఇప్పుడు
మీకే?
అది కూడా ఆయన ఇప్పుడు ఏమంటున్నారు, మా దగ్గర లేదు, నేను వేరే ఆయనకు అమ్మినాను ఆల్రెడీ అని చెప్తున్నారు. అది ఎంత నిజమో కూడా తెలియట్లేదు.
చెప్తున్నాడు అన్న.
రెండు లక్షలు ఇచ్చినట్టు ఏం రాసుకోలేదా?
ఏం రాసుకోలేదు అన్న.
మాట మీద సాక్ష్యంకి ఉన్నారు, నలుగురు ఉన్నారు వాళ్ళ
మాట పైన సాక్ష్యం పైన వాళ్ళంతా,
ఎవరు ఎవరెవరు?
సైడ్ నుంచే.
అంటే వాళ్ళ సైడ్ వాళ్ళు అంతా అంటే ముస్లిమ్స్ కదా, వాళ్ళంతా హెడ్ ఉన్నారు అన్న.
చాంద్ బాషా ఇంకా వాళ్ళ అన్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ అన్న వాళ్ళంతా వాళ్ళు ఒక నలుగురు ఐదు మంది వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళ సమక్షంలో ఇచ్చినారన్నమాట.
ఉమ్, ఉమ్.
అలా ఆయన పిలిపి కొంచెం చెప్పండి. అది రమ్మని.
ఇచ్చినాం. రిజిస్టర్ చేసుకున్నాక ఒక ఆరు నెలలకు మూడు నెలలకు నాకు ల్యాండ్ వద్దు, నా డబ్బులు నాకు ఇవ్వండి అన్నాడు. రైట్లో ఇస్తాంలే అన్నా నేను. అది టైం కొద్దిగా మా దగ్గర కొద్దిగా వెళ్ళలేక కొద్దిగా టైం పెట్టాం మేము.
మీరు. ఉమ్.
టైం పెడితే ఆ టైం సరిగా కొద్దిగా ఇంకా ఆ టైంలో ఎలక్షన్ కోడ్ పడింది. ఎలక్షన్ అయినా కూర్చొని అది ఏముంది మీది మీకు ఇచ్చేస్తాం లేప అంటే రైట్లే అన్నారు. అది ఎలక్షన్ అయినాక ఇది మళ్ళా ఆయన ఏమంటాడు ఇప్పుడు, నాకు నా ల్యాండ్ నాకు కావాలా, మీ డబ్బులు నాకు అవసరం లేదంటాడు.
ఉమ్.
లక్షన్నర వాళ్ళ అన్న వాళ్ళ వదినకు మా అన్న తాను మేము ఆరు మంది కూర్చొని ఇచ్చి పంపించాము. ఇప్పుడు ఆయన ఎదురు తిరుగుతున్నాడు. ఇప్పుడు ఆయన ఏమన్నట్టు కూర్చొని మాట్లాడదాము, నీదేముంది చెప్పురా అంటే కానీ ఇంటలేడు. నువ్వు సంబంధం లేదన్నాడు. సంబంధం లేనన్నప్పుడు నేను మాట్లాడదు కదా, నాది తప్పు, విడిచిపెట్టినాను. నీ ఇష్టం పోయి నువ్వు ఎట్లా చేసుకుని మీ ఇష్టం, నేను చెప్పలేను విన్నాను. కోర్టు పోతే వాళ్ళు సాక్షి పిలిస్తే మేమే పోవాల్సిందే, అది చెప్తాం నిజం.
ఉమ్. ఆ, కోర్టుకు పోతే కూడా లక్ష రాపిచ్చినట్లు ఏమైనా ఉందా? ఏమైనా డబ్బులు ఇచ్చినట్లు?
మా దగ్గర మేము ఎందుకంటే బంధువులు కాబట్టి మేము నమ్మి ఇచ్చినాం.
ఉమ్.
ఆయన ఇయ్యలేదంటే ఆయన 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 మనసుకి అర్థం కావాలి, అది ఎవరికి ఇచ్చినాము ఎట్లా ఇచ్చినాం అనేది.
ఉమ్.
ఆయన బయట ఆయన కాదు, అత్త కొడుకే, నేను వాళ్ళ మామ కొడుకుని, మా అమ్మ పుట్టినల్లు అదే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ అంత నమ్మకంతో చేసినప్పుడు మళ్ళీ ఆయన ఎదురు తిరిగితే మేమేం చెప్పాలి ఇప్పుడు?
ఉమ్. ఓకే, ఆయన
ఇబ్రాహం మేము యాక్చువల్లీ ఫ్లాట్ ఇచ్చింది ఇబ్రాహింకి. ఇంటి దగ్గర గొడవకు వచ్చినా కూడా ఇబ్రాహిం రావట్లేదు, వేరే ఎవరినో పంపిస్తున్నాడు. యాక్చువల్లీ వాళ్ళు ముస్లిమ్స్ కూడా కాదు, హిందూసే. మళ్ళీ ఎక్కడి నుంచి రిలేషనో మాకైతే తెలీదు. వాళ్ళని వస్తున్నారు, వాళ్ళు వచ్చి మాది అంటున్నారు. ఇబ్రాహిం చూస్తే నా దగ్గరే ఉంది ఇంకా అంటే అంటున్నారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారో తెలియదు. వాళ్ళు వచ్చి ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు.
ఇప్పుడు మీడియా ద్వారా ఎవరితో న్యాయం కోరుతున్నారమ్మా మీరు?
మేము ఎమ్మెల్యే గారి దగ్గరికే వెళ్ళి చేసుకోవాలి అని అనుకుంటున్నాము.
మీ పేరమ్మా?
శివశంకర్ రెడ్డి అని నా పేరు.
మీ ల్యాండ్కి ఏమవుతారు?
నేను మా ఫాదర్ మా ఫాదర్ అన్న కావేరీ ఎస్టేట్ అన్నది Flat number అంతగా ఐడియా లేదని డాడీకి అయితే తెలుసు.
ఫాదరా? ఏ ఏరియా? ఏరియా ఎంత number, plot number? ఎస్టేట్ పేరేమి?
కావేరీ ఎస్టేట్, వైపర్ పక్కలో కావేరీ ఎస్టేట్.
కావేరీ ఎస్టేట్.